సరే, దీని కాస్త లోతుగా చూద్దాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక మహాసామ్రాజ్యం యొక్క చివరి శ్వాస గురించి. అంటే విజయనగర సామ్రాజ్యం యొక్క ఆఖరి అంకం అరవీటి వంశం. వాళ్ల కథ సుమారు పదహైదు వందల డెబ్భై నుంచి మొదలవుతుంది.
అవును, దాదాపు ఒక శతాబ్దం పాటు సాగింది.
అయితే ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, తళ్ళికోటలాంటి ఒక ఘోరమైన పరాజయం తర్వాత ఒక మహాసామ్రాజ్యం మరో వందేళ్లు ఎలా నిలబడగలిగింది? అది నిజంగా బ్రతకడమా, లేక ఉమ్, నెమ్మదిగా వేదనతో అంతరించిపోవడమా?
మ్మ్, మంచి ప్రశ్న.
ఇప్పుడు మన ముందున్న ఈ ఆధారాలు చూస్తే ఈ ప్రయాణం ఎంత విషాదకరమైనదో అర్థమవుతుంది. ఇంతకీ ఆ చిన్నాభిన్నమైన సామ్రాజ్యాన్ని నిలబెట్టడానికి అరవీటి వంశం ఎలా అధికారంలోకి వచ్చింది?
ఆ ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయముంది. అరవీటి వంశం అనేది హఠాత్తుగా ఏమీ తెరపైకి రాలేదు.
అవునా?
వాళ్ల మూలాలు మనకు కృష్ణదేవరాయల కాలం నుంచే కనిపిస్తాయి. ఈ వంశానికి మూలపురుషుడుగా మనం చెప్పే అళియ రామరాయలు సాక్షాత్తు కృష్ణదేవరాయల అల్లుడు.
ఓ, అలాగా.
ఆయన గొప్ప యోధుడు, మంచి రాజనీతిజ్ఞుడు కూడా. కాని పదిహేను వందల అరవై ఐదు తళ్ళికోట యుద్ధంలో ఆయన మరణం, అది ఒక పెను విపత్తు.
అది కేవలం సైనిక ఓటమి కాదు కదా?
కానే కాదు, అది ఆ సామ్రాజ్య ఆత్మవిశ్వాసం మీద పడిన అతిపెద్ద దెబ్బ. రాజధాని విజయనగరం సర్వనాశనమైంది. అలాంటి ఒక నిరాశలో ఈ వంశపాలన మొదలైంది.
అమ్మో!
ఆ సంక్షోభ సమయంలో రామరాయల సోదరుడు తిరుమల దేవరాయలు బాధ్యతలు తీసుకున్నారు. ఆయన ముందున్నది ఒకటే దారి, ఎలాగైనా బ్రతికి బట్టగట్టాలి.
అందుకే ఆయన తీసుకున్న మొదటి నిర్ణయం చాలా కీలకమంటారు.
ఖచ్చితంగా. శత్రువులకు దగ్గరగా దాదాపు శిథిలావస్థలో ఉన్న విజయనగరం నుండి రాజధానిని సురక్షితమైన పెనుకొండకు మార్చడం.
అంటే ఇది కేవలం సామాన్ల సర్దుకుని వేరే ఊరు వెళ్లడం లాంటిది కాదు.
అస్సలు కాదు. ఇది వాళ్ల ఆలోచనా విధానంలో వచ్చిన ఒక పెద్ద మార్పు. ఒకప్పుడు దండయాత్రలు చేసిన వాళ్ళు ఇప్పుడు తమను తాము కాపాడుకోవడానికి ఒక కొండకోటలోకి వెళ్ళిపోయారు.
ఒక రకంగా చెప్పాలంటే దాడి నుండి రక్షణకు మారారనమాట.
సరిగ్గా అదే.
అంటే రాజధాని మార్పు అనేది భౌగోళికమైనది మాత్రమే కాదు, మానసికమైనది కూడా. వాళ్ల వైభవాన్ని, గతాన్ని వదిలేసి వర్తమానంలోని కఠిన వాస్తవాన్ని అంగీకరించినట్టు.
అవును, పెనుకొండలో వాళ్ల కొత్త ప్రయాణం మొదలైంది.
మరి తిరుమలరాయలు తర్వాత పాలన ఎలా సాగింది? పరిస్థితి ఏమైనా మెరుగుపడిందా?
తిరుమలరాయలు ఒక పునాది వేశారు. సామ్రాజ్యం పూర్తిగా కూలిపోకుండా ఆపగలిగారు. ఆయన తర్వాత వచ్చిన శ్రీరంగరాయలు వన్ కూడా అదే ప్రయత్నం కొనసాగించారు. అయితే ఆయన తర్వాత వచ్చిన వెంకటపతిరాయలు టూ పాలనాకాలం అంటే పదిహేను వందల ఎనభై ఆరు నుండి పదహారు వందల పద్నాలుగు వరకు దాదాపు మూడు దశాబ్దాల పాటు సాగింది.
అయితే
ఈయన కాలంలో కొంతవరకు శాంతి నెలకొంది. అధికారం మళ్లీ కేంద్రీకృతమైనట్టనిపించింది.
అంటే సుల్తానుల దాడులను కూడా ఎదుర్కొన్నారా?
సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. చూసేవాళ్లకి ఆ విజయనగర సామ్రాజ్యం బూడిద నుండి మళ్లీ పుడుతోందా అనిపించేంతగా పరిస్థితి మెరుగుపడింది.
ఆ స్థిరత్వమంత బలహీనమైనదా?
సరిగ్గా అదే అసలు సమస్య. ఆ స్థిరత్వం చాలా బలహీనమైన పునాదుల మీద ఉంది. వెంకటపతిరాయలు టూ మరణం తర్వాత వారసత్వపోరు మొదలైంది. ఆయన తర్వాత వచ్చిన శ్రీరంగరాయలు టూను జగ్గరాయలు అనే ఒక శక్తివంతమైన నాయకుడు వ్యతిరేకించాడు.
జగ్గరాయల అతని కేవలం తిరుగుబాటుదారుడు కాదనుకుంటా.
కాదు, పదవీచ్యుతుడైన రాజు యొక్క మామ.
కుటుంబ కలహమా? అంటే ఇది బయటి శత్రువుల కంటే ప్రమాదకరమైనది?
ఖచ్చితంగా. జగ్గరాయలు శ్రీరంగరాయలు టూను అతని కుటుంబాన్ని ఖైదు చేసి వేలూరు కోటలో అందర్నీ చంపించాడని మనకు కొన్ని ఆధారాలు చెప్తున్నాయి.
అయ్యో!
ఇది అంతర్గత కుమ్ములాటలు ఏ స్థాయికి వెళ్లాయో చూపిస్తుంది. అయితే యాచమనాయకుడు అనే ఒక విధేయుడైన సేనాని రాజు కొడుకు రామదేవరాయలును చాలా చాకచక్యంగా తప్పించి కాపాడాడు.
అయితే ఆ తరువాతే ఆ పెద్ద యుద్ధం జరిగిందా?
దీని ఫలితంగా పదహారు పదహారు పదిహేడు మధ్య తోపూరు యుద్ధం జరిగింది. ఒకవైపు జగ్గరాయలు, మరోవైపు రామదేవరాయలు యాచమనాయకుడు.
ఆ యుద్ధంలో జగ్గరాయలు ఓడిపోయాడు.
ఓడిపోయి చనిపోయాడు. కాని గెలిచినా కూడా సామ్రాజ్యం ఓడిపోయింది.
అంటే గెలుపులో కూడా ఓటమి ఉందన్నమాట.
నిజం. ఈ అంతర్యుద్ధం సామ్రాజ్యం లోపలున్న పునాదులను పూర్తిగా కదిలించేసింది.
అలాంటి బలహీనమైన పునాదులపై రామదేవరాయలు దాదాపు పదిహేనేళ్లు పాలించారు.
అవును, పదహారు పదిహేడు నుండి పదహారు ముప్పై రెండు వరకు ఎలాగో నెట్టుకొచ్చారు.
కాని అసలు పెను సవాలు బయటనుండి వచ్చింది. అదే సమయంలో భారతదేశ తీరంలో ఒక కొత్త శక్తి, ఆంగ్లేయులు. వాళ్ల ప్రవేశంతో కథ ఎలా మలుపు తీసుకుంది?
ఇది చాలా ముఖ్యమైన మలుపు. రామదేవరాయలు తర్వాత వచ్చిన వెంకటపతిరాయలు త్రీ కాలంలో, అంటే పదహారు ముప్పై రెండు పదహారు నలభై రెండు మధ్య పదహారు ముప్పై తొమ్మిదిలో ఒక చారిత్రాత్మక సంఘటన జరిగింది.
మద్రాసులో భూమి ఇవ్వడం గురించే కదా మీరు చెప్పేది?
అవును, మద్రాసులో ఒక చిన్న భూభాగాన్ని ఆంగ్లేయులకివ్వడానికి ఆయన అనుమతిచ్చాడు. ఈ పత్రాలు చదువుతుంటే మనకొక విషయం స్పష్టమవుతుంది.
ఏంటది?
ఇది కేవలం అధికారం క్షీణించడం కాదు. ఇది వాళ్ల ఆలోచనా విధానంలో, వాళ్ల ఆత్మగౌరవంలో వచ్చిన మార్పుకు సంకేతం.
ఒక్క నిమిషం. అంటే ఒకప్పుడు కృష్ణదేవరాయలు లాంటి చక్రవర్తులు శాసించిన భూమిని ఇప్పుడు వాళ్ల వారసులు విదేశీయులకు వ్యాపారం చేసుకోవడానికి అద్దెకిచ్చే పరిస్థితి వచ్చిందనమాట.
సరిగ్గా అదే.
ఇది నమ్మశక్యంగా లేదు. ఇది కేవలం రాజకీయ పతనమేనా, లేక ఆత్మగౌరవాన్ని కోల్పోవడం కూడానా?
రెండూను. ఒకప్పుడు సైనిక శక్తితో దక్షిణాన్ని శాసించిన వాళ్లు ఇప్పుడు తమ మనుగడ కోసం విదేశీ వర్తకులతో వాణిజ్య ఒప్పందాలు, భూమి లీజుల మీద ఆధారపడాల్సొచ్చింది.
చక్రవర్తుల స్థాయి నుండి వ్యాపారుల స్థాయికి పడిపోయినట్టు.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ ఒప్పందాన్ని నేరుగా రాజు కూడా చేయలేదు.
మరి ఎవరు చేశారు?
దామెర్ల వెంకటాద్రి నాయకుడు అనే ఒక స్థానిక నాయకుడు ఈ ఒప్పందాన్ని కుదిర్చాడు. రాజు కేవలం దానికి ఆమోదముద్ర వేశాడు, అంతే.
అంటే చక్రవర్తి అధికారం ఎంత నామమాత్రంగా మారిపోయిందో చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు.
అవును, ఒకప్పుడు సామంతులుగా ఉన్నవాళ్లు ఇప్పుడు చక్రవర్తి తరపున నిర్ణయాలు తీసుకుంటున్నారు.
ఇది రాబోయే విపత్తుకు ఒక స్పష్టమైన సంకేతం. ఇక మనం చివరి అంకానికి వస్తున్నాం. చివరి రాజు కథ.
అవును, శ్రీరంగరాయలు త్రీ. ఇతని పాలనాకాలం పదహారు వందల నలభై రెండు నుండి పదహారు వందల డెబ్బై ఎనిమిది వరకు. కాని అది పాలన కాదు, ఒక నిరంతర పోరాటం.
మునిగిపోతున్న ఓడను కాపాడటానికి ప్రయత్నించిన కెప్టెన్ లాంటివాడా?
చాలా చక్కగా చెప్పారు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఒకవైపు గోల్కొండ, బీజాపూర్ సుల్తానులు
వాళ్ళు మిగిలిన భూభాగాలను ఆక్రమించుకోవటానికి దాడులు చేస్తూనే ఉన్నారు.
అవును, మరోవైపు సొంత సామంతులు, నాయకులు తిరుగుబాటు చేస్తున్నారు.
ఇక్కడే ఈ నాయకుల పాత్ర గురించి మనం వివరంగా మాట్లాడుకోవాలి. అసలు ఈ నాయకులెవరు?
మంచి ప్రశ్న. అసలు ఈ నాయక వ్యవస్థ అనేది విజయనగర సామ్రాజ్యం యొక్క సైనిక పరిపాలనా వ్యవస్థలో ఒక భాగం. వీళ్లు సైనిక గవర్నర్లు.
అంటే వాళ్లకు కేటాయించిన ప్రాంతాల్లో పన్నులు వసూలు చేసి
అవును, సైన్యాన్ని పోషించి అవసరమైనప్పుడు చక్రవర్తికి సహాయం చేయాలి. కేంద్రంలో చక్రవర్తి బలంగా ఉన్నంతకాలం ఈ వ్యవస్థ బాగా పనిచేసింది.
కాని చక్రవర్తి బలహీనపడగానే
వాళ్లకు తమ సొంత శక్తి మీద నమ్మకం పెరిగింది.
అంటే కేంద్రం యొక్క పట్టు సడలగానే ప్రాంతీయ శక్తులు బలపడ్డాయి.
సరిగ్గాదే జరిగింది. ముఖ్యంగా జింజీ, తంజావూరు, మదురై నాయకులు చక్రవర్తి ఆదేశాలను ధిక్కరించడం మొదలుపెట్టారు.
శ్రీరంగరాయలు త్రీ సహాయమడిగినా వాళ్ళు పట్టించుకోలేదంటారు.
పట్టించుకోపోవడమే కాదు, శత్రువులతో చేతుగలిపారని కూడా కొన్ని ఆధారాలు చెబుతున్నాయి.
అంటే ఇది ద్రోహమే కదా?
వాళ్ల దృష్టిలో విజయనగర సామ్రాజ్యం అనే భావన అప్పటికే చనిపోయింది. కూలిపోతున్న భవనంలో ఉండి ప్రాణాలు కోల్పోవడం కన్నా బయటికొచ్చి సొంత ఇళ్లు కట్టుకోవడం మేలని వాళ్లు భావించారు.
అలాగా.
దాంతో మైసూర్, మదురై, కేలడి వంటి ప్రాంతాలు స్వతంత్ర రాజ్యాలుగా అవతరించాయి. శ్రీరంగరాయలు త్రీ ఒంటరివాడైపోయాడు.
చాలా విషాదకరం. ఒకవైపు బయట శత్రువులు, మరోవైపు లోపల నమ్మిన వాళ్లే వెన్నుపోటు పొడిచే పరిస్థితి.
దాదాపుగా పదహారు వందల నలభై ఎనిమిది నుండి యాభై రెండు వరకు జరిగిన జింజీ యుద్ధంలో గోల్కొండ సైన్యాల చేతిలో ఓడిపోవడం అరవేటి వంశానికి చావుదెబ్బలాంటిది.
పెనుకొండ, చంద్రగిరి కూడా చేజారిపోయాయా?
అన్నీ పోయాయి. ఆయన నామమాత్రంగా రాజుగా ఉన్నా పాలించడానికి రాజ్యం లేదు. తన కళ్లముండే తన పూర్వీకులు ఏలిన సామ్రాజ్యం ముక్కలైపోవడాన్ని చూస్తూ నిస్సహాయంగా మిగిలిపోయాడు.
కాబట్టి ఇవన్నీ మనకేం చెబుతున్నాయి?
తళ్ళికోట యుద్ధం ఒక పెద్ద గాయమైతే,
జగ్గరాయలు లాంటి వాళ్ల అంతర్గత కలహాలు ఆ గాయాన్ని మరింత పెద్దవి చేశాయి.
ఆ గాయంపై గోల్కొండ, బీజాపూర్ సుల్తానుల దాడులు కారం చల్లినట్టయ్యాయి.
ఇక చివరిగా సొంత నాయకులే స్వతంత్రులుగా మారడంతో ఆ సామ్రాజ్యం యొక్క ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయింది.
శ్రీరంగరాయలు త్రీ చివరి ప్రయత్నాలు చేసినప్పటికీ ఒక శకం ముగిసింది.
ఈ మొత్తం చర్చను ఒక విస్తృత దృష్టితో చూస్తే, ఒక కేంద్రీకృత సామ్రాజ్యం పతనమైనప్పుడు అధికారం చిన్న చిన్న ప్రాంతీయ శక్తులకు ఎలా బదిలీ అవుతోందో అరవీటి వంశం కథ మనకు స్పష్టంగా చూపిస్తుంది.
ఇది చరిత్రలో మనం పదే పదే చూసే ఒక నమూనా కదా?
అవును, మౌర్యుల తరువాత, మొఘలుల తరువాత కూడా ఇదే జరిగింది. విజయనగర సామ్రాజ్యం అనే రాజకీయ వ్యవస్థ అంతమైనా దాని పరిపాలనా విధానాలు, సాంస్కృతిక వారసత్వం
అవన్నీ ఈ నాయకరాజ్యాల ద్వారా బ్రతికే ఉన్నాయా?
చాలా కాలం పాటు సజీవంగానే ఉన్నాయి. దక్కన్ రాజకీయాల్లో వాటి ప్రభావం కనిపిస్తుంది.
మరి శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా. ఒక రాజకీయ సామ్రాజ్యం భౌతికంగా అంతరించిపోయినప్పటికీ దాని సాంస్కృతిక మరియు పరిపాలనా వారసత్వం తరువాతి తరాల రాజ్యాపై ఏ రూపంలో ప్రభావం చూపుతూనే ఉంటుంది.
ఆసక్తికరమైన ప్రశ్న. ఉదాహరణకు ఈరోజు మనం మాట్లాడే తెలుగు భాషపై.
అవును, మనం అనుసరించే కొన్ని పరిపాలనా పద్ధతులపై విజయనగర ప్రభావం ఎంతవరకు ఉంది? ఒక వ్యవస్థ కూలిపోయినా దాని ఆత్మ ఎలా జీవిస్తుంది?
ఈ విషయంపై ఆలోచించవచ్చు.